మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామములో సహోదరులు సహోదరులకు వందనములు చెల్లిస్తూ ఈ దినము దైవ మర్మములు చదువుతున్నాను. నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నిజమైన స్నేహితులుగా ఉండుటకు మనము పాత స్నేహముల నుండి విడిపించబడవలెను. మనము పాత స్నేహము నుండి, ఐక్యతల నుండి, సంబంధముల నుండి సంపూర్ణముగా తెంచివేయబడవలెను. మనము లోకము నుండి దేవుని స్నేహములో ఆనందించలేని లోక బంధుమిత్రాదుల నుండి దేవుని బలమైన హస్తము చేత బయటకు లాగబడినట్లు యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనములో గుర్తించుచున్నాము. అనేక సందర్భములలో ప్రభువు ఒక్క మాటతో లేక ఒక్క తాకుడుతో రోగులను స్వస్థపరచెను. అయినను మార్కు సువార్త 8వ అధ్యాయం 23వ వచనములో ఉన్న సందర్భమున గ్రుడ్డివాని చేయి పట్టుకొని వెలుపలికి తోడుకొని పోయిన ఉదాహరణము ద్వారా నిజమైన శిష్యులముగా లేక స్నేహితులముగా ఎట్లుండగలమో చూపించుచున్నాడు. ఆ దినము వరకు గ్రుడ్డివాడు తన బంధువులు లేక స్నేహితుల చేత నడిపించబడుచుండెను. కానీ ప్రభు అతనిని నడిపించిన దినమున అతనితో ఇట్లు పలికినట్లుండెను, ఇక నన్ను అనుదినమున నిన్ను నడిపించి నీకు సహాయము చేయనిమ్ము. కనుక ఆయన పాత సహవాసములో నుండి అతనిని వెలుపలికి తీసుకొని వచ్చెను. ఆయన మహత్కార్యము చేయుటకు భయపడి కాదు, కానీ ఒక ఉద్దేశముతో అట్లు చేసెను. అదే ఉద్దేశముతో అబ్రహాము తన రక్త సంబంధులను స్నేహితులనందరినీ విడిచిపెట్టుటకు బలవంత పెట్టబడి నూతన బంధువులను పొందెను. దేవుని స్నేహములో ఆనందించగోరిన ఎడల ఈ మొదటి పాఠమును మనము నేర్చుకొనవలెను. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. ఆయన వారిని వెంట పెట్టుకొని ఏకాంతముగా వెళ్ళెను. లూకా సువార్త 9వ అధ్యాయం 10వ వచనం. కృపలో ఎదగాలంటే మనం ఎక్కువ ఏకాంతంగా ఉండడం నేర్చుకోవాలి. సమాజంలో ఉన్నప్పుడు ఆత్మలో పెరుగుదల ఉండదు. ఇతరులతో కలిసి రోజుల తరబడి ఉన్నదానికంటే ఏకాంత ప్రార్థన చేసిన ఒక గంటలో మన ఆత్మకు ఎక్కువ మేలు కలుగుతుంది. ఏకాంత స్థలాల్లోనే గాలి పరిశుభ్రంగా ఉంటుంది. ఏకాంతంలో నీకు నువ్వే విశ్రాంతి పొందు. జీవితపు రాకపోకల్లో అలసిపోయావు. నీ నుదిటి చెమట తుడుచుకో. ఏకాంతంలో నేనిచ్చే శక్తితో ఉత్సాహం పుంజుకో. ఇహలోకపు ఆశలన్నిటి నుండి దూరంగా వచ్చేయి. లోకానికి తెలియని ప్రేమ సంభాషణలో పాలు పొందు. నాతో నా తండ్రితో ఒంటరిగా ఉందువు గాని మేము నీతో ఉంటే నీకు ఒంటరితనం లేదు.
నువ్వు పలికింది చేసింది వచ్చి నాతో చెప్పు. నీ జయాపజయాలు, ఆశ నిరాశలు. ఆత్మల్ని రక్షించడం ఎంత కష్టమో నాకు తెలుసు. నేను వేసే అభినందన మాల కన్నీళ్లతో తడిసి ఉంటుంది. ప్రయాణం భారమైనది, వచ్చి విశ్రాంతి పొందు. లేకపోతే దారి ప్రక్కన సొమ్మసిల్లి పడిపోతావు. జీవాహారం ఇదిగో ఇక్కడుంది. ప్రేమ పానీయం నీకోసం దాచబడింది. అలుపు తీరిన తరువాత తండ్రితో సంభాషించు. ఎండ తగ్గి చల్లని సాయంత్రం వచ్చేదాకా ఈ గంటలన్నీ నీకు క్షేమాభివృద్ధి కలిగిస్తాయి. పరలోకంలో తండ్రి ఇచ్చే విశ్రాంతి నీదవుతుంది. అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.